హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ వాళ్ళ నాలెడ్జ్తో ఎదిగారు తప్పించి వేరే పార్టీని పట్టుకున్నాడు పట్ల.
హ్మ్.
కేసీఆర్ సొంత పార్టీ, రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీని తన అధికారం తను లేకపోతే దిగిపోయింది, అయిపోయింది పార్టీ పరిస్థితి.
హ్మ్. అంతే. అవును. హ్మ్.
అంతకుముందు పదేళ్ళు లేదు, ఆయన పోయాక పదేళ్ళు లేదు, అది లెక్క.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది సమస్య ఏమైపోయిందంటే ఎవరో ఒకళ్ళని వెంట పెట్టుకోకుండా గెలవలేడు.
హ్మ్. హ్మ్.
బట్ ఆ వెంట పెట్టుకున్న వాళ్ళని ఎదగనీయడు, వెంట పెట్టుకున్న వాళ్ళని ఎప్పటికీ తొక్కిపడేస్తూనే ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఆయా పార్టీలో తన మనుషులు పెట్టి నడిపిస్తాడు.
హ్మ్.
తనేంటంటే ఒక రకంగా చెప్పాలంటే మ్యానిపులేటెడ్ పాలిటిక్స్.
హ్మ్.
అంటే నా ఓటు నాకని కాకుండా ఆ ఓటుకి ఎట్లా చిల్లి పెట్టాలి, ఈ ఓటుకి ఎట్లా చిల్లి పెట్టాలి.
హ్మ్. హ్మ్.
ఆ వర్గాలు మనల్ని నమ్మట్లా, కాపు సామాజిక వర్గం మనల్ని నమ్మట్లా. ఎవరు నమ్ముతున్నారు? పవన్ కళ్యాణ్ నమ్ముతున్నారు. ఓకే, నువ్వు అక్కడ బాగా ఇంప్రూవ్ చేసుకో, వచ్చి నాకు మద్దతు ఇచ్చి.
హ్మ్.
తర్వాత మిడిల్ క్లాస్ ఎవరు నమ్ముతున్నారు?
హ్మ్.
ఒకప్పుడు చంద్రబాబు నమ్మేవాళ్ళు, అతను నమ్మడం మానేశారు.
హ్మ్.
ఎవరు నమ్ముతున్నారు? బీజేపీ నమ్ముతున్నారు.
హ్మ్.
కాబట్టి అక్కడ తన మనుషులు పెడతారు, పెట్టేసి వాళ్ళు అక్కడ పికప్ చేసుకోవాలి, వచ్చి తనకి ఇది అవ్వాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు అదేదో ఒక ఈ మధ్యన ఏదో సినిమా వచ్చింది, దాంట్లో దెయ్యాలు భూతాల దాంట్లో ఆవాహన చేసేసుకుంటూ ఉంటారు అన్నిటినీ శక్తుల్ని ఇలా.
హ్మ్. హ్మ్. హ్మ్.